శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మా దేవాది దేవ, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నిన్ను స్తుతించడానికి, ప్రార్థించడానికి చేరి ఉన్నాము. దేవా ప్రభా, నువ్వు మమ్మల్ని క్షేమంగా నడిపించినందుకు నీకు వందనములు. మా తండ్రి, మమ్మల్ని అనుదినము నీ యొక్క కృపచేత నింపి నీ యొక్క కాపుదలలో భద్రంగా తీసుకొని వస్తున్న విధానాన్ని బట్టి నీకు ఎంతగానో వందనం చెల్లించుకుంటున్నాము. నీ కాపుదల, నీ భద్రత మాకు లేకపోతే మేమేమైపోతాం తండ్రి. అవును ప్రభా, నిరంతరము నీ రాకపోకలందు నిన్ను కాపాడుతాను, నీ ప్రాణంను కాపాడుతానని మాకు వాగ్దానం ఇచ్చిన దేవుడవు. మరి మా కుడి ఎడమల తోడుగా ఉండే దేవుడవు, మా కుడి ప్రక్కన నీడగా నిలిచే దేవుడవు. కానీ నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ సమయంలో మమ్మలను ఇంత క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు వందనములు. పిల్లలు కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ క్షేమకరంగా వచ్చారు. మరి మేమంతా కూడా మా పనులు ఎంతో జయప్రదంగా చేసుకున్నాము. అందును బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి మీ యొక్క కృపచేత ఈ దినము కుటుంబ సమేతంగా కొంచెం సమయం గడపడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అతన్ని దేవా, మరి ప్రార్థనలలోనికి వెళ్ళక ముందు వాక్యం ధ్యానించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, ఈ దినము 136వ కీర్తన 24, 26, 24 నుంచి 26 వచనముల వరకు మేము ధ్యానించుకుంటున్నాం. మన శత్రువుల చేతిలో నుండి మనల్ని విడిపించెను, ఆయన కృప నిరంతరం ఉండును. సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరం ఉండును. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును. ఈ మాటలను బట్టి మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, నీవు మా శత్రువులందరి నుంచి కూడా మమ్మల్ని మాకు విడుదలనిస్తున్నావు, మమ్మల్ని విడిపించిన దేవుడు తండ్రి. మా ప్రభా, మరి మమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా మమ్మల్ని శత్రువుల నుంచి మమ్మల్ని విడిపించే దేవుడవు. మా తండ్రి దేవా, నీవు ఎంత క్షేమకరంగా మమ్మల్ని తప్పిస్తావంటే ఆత్మీయమైనటువంటి రీతిలో కూడా ఆత్మీయ యుద్ధంలో మేము ఎన్నో పోరాటాలు ఎదుర్కొంటుండగా వాటి నుంచి మమ్మల్ని విడుదల చేస్తారు. అదేవిధంగా శారీరకంగా మేము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి శత్రువు నుంచి కూడా మమ్మల్ని విడిపిస్తారు తండ్రి. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా శత్రువులతో పోరాడవాడు నీవే. మేమేం చేస్తాం ప్రభా? మేము కేవలం నిన్ను ప్రార్థిస్తాము ప్రభా. నీ పైన ఆధారపడుతున్నాం కాబట్టి మీరు మా యొక్క బలహీనతను చూసి మాకు సహాయం చేసే దేవుడవు కాబట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీవు మమ్మల్ని నీ యొక్క రక్షణ అను రక్షణ అను ఒక డాలుతో మమ్మల్ని రక్షిస్తూ ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నందుకు నీకు వందనములు. అదేవిధంగా ప్రభా, నీవు మాకందరికీ కూడా ఆహారం ఇస్తున్నావు. ప్రతి ఈ లోకంలో సృష్టించబడిన ప్రతి జీవికి కూడా మీరు ఆహారం ఇచ్చే దేవుడు. అవును, మేము అనేక మార్లు చూస్తున్నాము. ప్రభువైన యేసు కూడా చెప్తున్నారు, పక్షులు అవి కష్టపడవు, వడకవు, అయినా కూడా వాటికి ఎంతో చక్కగా నీవు ఆహారం ఇస్తున్నావు. మరి ప్రభా, మరి అనేక జీవులు నీ వైపు చూస్తున్నాయి, నీ గుప్పిలి వైపు చూస్తున్నాయి. నీవు వారికి ఆహారం ఇస్తావని అవన్నీ కూడా నీ వైపు చూస్తున్నాయి. అలాగే మేము కూడా నీ వైపు చూస్తున్నాం ప్రభా. మీరే మాకు అనుదినము ఆహారం ఇస్తున్నారు. అందుకే ప్రభా, మేము కూడా అదే ప్రార్థన చేస్తాము. అనుదినము నేడు మాకు అనుగ్రహించమని మేము నిన్ను ప్రార్థిస్తూ ఉంటాము. మా ప్రభా, అనుదినము కూడా మమ్మల్ని ఆహారంతో తృప్తిపరుస్తున్నటువంటి దేవుడు. మమ్మల్ని మాత్రమే కాదు, ఈ లోకంలో ఉన్న అనేక మందిని ప్రభా మీరు ఆహారం ఇచ్చి తృప్తిపరుస్తూ ఉన్నారు. మా ప్రభా, ఎవరు కూడా ఆకలితో ఉండకుండా మీరు కాపాడే దేవుడు. మేము ప్రార్థిస్తున్నాము, ఎవరు కూడా ఆకలిగా ఉండకుండా మీరు కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా కష్టమును మీరు అభివృద్ధి పరుస్తూ, మా కష్టమును మీరు ఫలింపజేస్తూ, మేము నీకు ప్రియమైన వారుగా ఉంటే మేము నిద్రిస్తున్నప్పుడు కూడా మీరు మాకు సమస్తమును అనుగ్రహించే దేవుడు అంటుండగా ప్రభా, మేము నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. నీవు ఆకాశమందున్నావు తండ్రి, నిన్ను మేము స్తుతులు చెల్లిస్తూ, ఆరాధిస్తూ, కొనియాడుతూ మహిమపరుస్తున్నాము. నీవే దేవుడు, నీవు తప్ప ఇంకెవరు కూడా లేరు. దీన దశలో ఉన్న వారిని కూడా మీరు లేవనెత్తేటువంటి దేవుడు, కనికరం చూపించేటువంటి దేవుడు, ప్రతి ఒక్కరిని రక్షించే దేవుడు మా ప్రభా తండ్రి. మరి ఆత్మీయంగా కూడా మేము పోరాటాలు అపవాది యొక్క శోధనలు ఎదుర్కొనేలాగా పోరాటం చేయడానికి మీరు మాకు శక్తిని ఇచ్చేటువంటి దేవుడు. మా తండ్రి దేవా, మాకందరికీ కూడా సమస్తమును అనుగ్రహిస్తున్నటువంటి దేవుడు మా తండ్రి ప్రభా. నిన్ను నీ యొక్క కృపను బట్టి, నిరంతరం ఉండే నీ కృపను బట్టి మేము నీకు వేలాది వేల స్తుతులు చెల్లించుకుంటూ ఈ దినం ప్రార్థనలోనికి వెళ్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించమని వేడుకొంచున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఈ దినమంతా మీరు మమ్మల్ని ఎంతో జయప్రదంగా నడిపించిన విధానాన్ని బట్టి మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా నాయన నీకు ఇష్టమైనట్టుగా ఉండినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, మరి మా కుటుంబాలన్నింటిలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఏ కుటుంబంలో కూడా కలతలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా కాపాడం తండ్రి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో సమాధానంతో జీవించినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మరి వృద్ధులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యము నీ కాపుదల అనుగ్రహించమని వేడుకొంచున్నాం. చిన్న బిడ్డలను దీవించండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభానైనా మరి వారిని చక్కటి మార్గంలో పెంచడానికి అందరికీ కూడా కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి యవనస్తులను దీవించండి. వారందరూ కూడా చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. వారు అనేక మంది ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు ప్రభా. సమయాన్ని వ్యర్థం చేయకుండా చక్కటి సమయపాలన కలిగి చదువుకొని మంచి స్థితికి రాగలుగుటకు మరి పరీక్షలు చక్కగా రాసి మంచి మార్కులతో విజయం పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, దూరదేశాలలో చదువుకుంటున్న బిడ్డలు కూడా ఉన్నారు. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎన్నో ప్రొఫెషనల్ కోర్సులలో ఉన్నటువంటి వారు ఉన్నారు. అనేక మంది ప్రాక్టికల్స్ చేస్తూ ఉంటారు ప్రభా. ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా మీరు జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ దినం అనేక మంది అనేక మంచి వార్తలు విని ఉన్నందుకు నీకు వందనాలు. ఎంతోమంది నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారు, వివాహాలు కుదిరి ఉన్నట్లుగా వార్తలు అందుకున్నారు. అదేవిధంగా ప్రభా సంతానము కలిగినట్లుగా కూడా కన్సీవ్ అయినటువంటి వార్తలు కూడా విన్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎంత గొప్ప దేవుడు ప్రభా, మీరు మాకు సమస్తము తగిన కాలంలో అనుగ్రహించే దేవుడు. ఇంకా ఎవరైనా మాకు కొదవలు ఉన్నాయి అని అనుకున్నప్పటికీ కూడా తండ్రి మీరు ప్రతిదీ కూడా తగిన సమయంలో చేస్తారు. కాబట్టి మేము నీకు వందనములు చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత కలిగి కనిపెట్టి ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. బిజినెస్లో ఎంతోమంది చక్కగా ఫ్లరిష్ అవుతున్నందుకు వందనములు. ఎవరైతే లాస్ వచ్చిందని దుఃఖపడుతున్నారో వారందరినీ లేవనెత్తండి. తగిన జ్ఞానం అనుగ్రహించి వారి యొక్క బిజినెస్ అంతటిని కూడా చక్కగా పునరుద్ధరించమని ప్రార్థిస్తున్నాము. ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ తప్పకుండా మంచి ఆరోగ్యము, స్వస్థత అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ట్రీట్మెంట్ సరైన ట్రీట్మెంట్ అనుగ్రహించండి. త్వరగా చికిత్స పొందుకొని స్వస్థత పొందుకొని క్షేమంగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభు తండ్రి, మరి ఈ సమయంలో నాయన తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఎంతమంది అయితే వెంటిలేటర్లపై ఉన్నారో, ఎంతమంది ఐసీయూలలో ఉన్నారో ప్రభా, వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. త్వరగా వారికి ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా నైనా వారు స్వస్థత పొందుకునేలాగున సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా వారి కుటుంబ సభ్యులు ఎంతో వేదన పడుతూ ఆందోళన పడుతూ ఉంటుండగా నైనా మీరు వారికి కావాల్సిన నెమ్మదిని అనుగ్రహించమని ప్రభా, మీరు వారికి కావాల్సిన మంచి ఆరోగ్యమును స్వస్థతను త్వరగా ఇచ్చి మరి క్షేమంగా ఇంటికి వచ్చినట్లయితే కుటుంబం అంతా కూడా నెమ్మదిగా ఉంటుంది తండ్రి. వారు ఆర్థికంగా కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ప్రభా, మరి వారికి అందరికీ కూడా మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి సమయాలలో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని దీవించి ప్రభా వారందరూ కూడా ఓపికతో సహనంతో పనిచేయనట్లుగా ప్రభా వారికి మీ కాపుదలను కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతోమంది రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నారు. వాళ్ళను కూడా మీరు దీవించి క్షేమంగా వారి యొక్క పట్టణాలు, గమ్యస్థానాలకు చేర్చమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమంది రాత్రులు సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు, ఇంకా అనేకులు తండ్రి మరి డ్యూటీలు చేస్తూ ఉంటారు రాత్రి వేళల్లో. వారందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి వారు, వారిని కూడా మీరు కనికరంతో కాపాడి క్షేమంగా ఉంచండి. మా ప్రభానైనా వారి పని అంతటిని కూడా జయప్రదంగా వారు చేయగలుగుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. శ్రమలు అనుభవిస్తున్న వారిని, దుఃఖిస్తున్న వారిని, మరణిస్తున్నటువంటి వాళ్ళను, కష్టంలో ఉన్నటువంటి వాళ్ళను, ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళను, నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళను, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళను అందరినీ కూడా కనికరించండి. ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు ఎంతోమంది ప్రభా కష్టపడుతూ ఉన్నారు. మా ప్రభా ప్రతి ఒక్కరిని కూడా మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకుంటున్నాము. మా తండ్రి ప్రభా, మీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే దేవుడై ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నీ కృప ప్రతి ఒక్కరి పైన కూడా ఉండమని ఆ బ్రతిమాలి అడుగుతుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఉద్యోగ జీవితాలలో, ఉద్యోగ పరిస్థితులలో అనేక మంది అవమానాలు ఎదుర్కొంటూ, నిందలు ఎదుర్కొంటూ, అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు తండ్రి, వారు ఎంతగానో కృంగిపోతూ దుఃఖపడుతూ ఉంటున్నారు తండ్రి. వాళ్ళని మీరు లేవనెత్తండి, వారికి ధైర్యం అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి తగిన సమయంలో వాళ్ళని మీరు హెచ్చిస్తారు ప్రభా. ఆ అధికారుల మనసులను మార్చండి ప్రభా, కొలీగ్స్ మనసులను మార్చండి ప్రభా. ప్రతి చోట కూడా శాంతి సమాధానమును మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే రక్షణ లేక ఉన్నారో వాళ్ళను కూడా మీరు కనికరించండి. రక్షణ లేని ప్రతి ఒక్కరి హృదయాలను మీరు తట్టండి ప్రభా. మరి వాళ్ళను దర్శించండి మా తండ్రి, వారి మనోనేత్రాలను వెలిగించండి ప్రభా. నీ సిలువ విలువను వారు తెలుసుకునేలాగున సహాయం చేయమని బ్రతిమాలు అడుగుతుంటున్నాం ప్రభా. కృప చూపించండి తండ్రి. మా ప్రభా ప్రతి ఒక్కరూ నేను తెలుసుకునేలాగున సహాయం చేయండి. నీ రెండవ రాకడ, నీ రహస్య రాకడ ఎంతో దగ్గరగా ఉన్నది మా తండ్రి. మేము ఎత్తబడేవారుగా ప్రతి ఒక్కరు కూడా ఎత్తబడే సంఘంలో ఉండాలి తండ్రి. దేవా నీకు వందనాలు చెల్లించుకుంటూ మేము నిన్ను ప్రతిమాలు అడుగుతుంటున్నాము. ప్రతి ఒక్కరిని రక్షించండి. వ్యసనాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మార్చమని తండ్రి, మీరు వారి వైపు నీ వైపునకు వారిని ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా సేవకులందరినీ ఆశీర్వదించండి. వారు కూడా రాత్రులు మేలుకొని ప్రభా మరి ఎంతగానో మా అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు ప్రభా. వాళ్ళను కూడా మీరు దీవించమని వేడుకొంచున్నాము మా ప్రభా నాయన. మరి ఈ సమయంలో తండ్రి నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి. ఎంతమంది ప్రభా మరి వేదనలతో, బాధలతో, కృంగుదలతో ఉండి ఎంతగానో నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారు. అదేవిధంగా ప్రభా అనేక మంది నాయన మరి వారి హృదయాలలో ఉన్నటువంటి క్షమాపణ లేని గుణము, మరి ఇంకా అసూయ, ద్వేషము, వీటి వల్ల కూడా నిద్ర పట్టని పరిస్థితి ఉంటుంది. మా ప్రభా కృప చూపించి ప్రతి ఒక్కరి హృదయాన్ని మార్చివేయండి, నెమ్మదిని అనుగ్రహించండి తండ్రి. వారిలో క్షమాపణ గుణాన్ని అనుగ్రహించండి. సమాధాన స్థితిని వారి హృదయాలలో కుమ్మరించి చక్కటి నిద్రను, వారికి ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. నీ వాక్యమును వింటూ, చదువుకుంటూ, ధ్యానించుకుంటూ పడుకున్నట్లయితే వారు చక్కగా నిద్రపోతారు నాయన. ఆ విధమైన కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా ప్రణాళిక చొప్పున నీ వైపు, నీ పైన ఆధారపడి నీకు అప్పగిస్తున్నాము. మా తండ్రి, ప్రతి పనిని కూడా మేము రేపు జయప్రదంగా చేయడానికి మీరే మాకు కృప దయచేయండి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి తండ్రి. మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా ఇంటి చుట్టూ మరి పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలు ఉన్నారని మేము ఎరుగుదాం తండ్రి. నీవు మా పట్ల ఎంత కృప చూపి ఎంత గొప్పగా అద్భుత రీతిగా మాకు మీ యొక్క కాపుదలను ఇస్తున్నారో దాన్ని ఎరిగి మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఏ తెగులు మా గుడారం సమీపించదు. రాత్రి వేళ కలుగు ఏ భయాలు కూడా మమ్మల్ని ఏమీ చేయలేవు. మా ప్రభా నీకు వందనములు. మా పైన మరి మా ప్రాణములను, శరీరములను, మా ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటూ తండ్రి నీ కాపుదలకు అప్పగించుకుంటున్నాము. మంచి నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడమని, విషపురుగు కాట్ల వల్ల కూడా భయం లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మంచి నిద్రతో రెస్ట్ తీసుకొని ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.